Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ప్రజల హక్కులను నష్టం చేకూర్చే మూడు కొత్త నేర చట్టాలను వెంటనే వెనక్కి తీసుకోవాలని కేంద్రంలోని మోడీ ప్రభుత్వాన్ని వీక్షణం ఎడిటర్ వేణుగోపాల్ డిమాండ్ చేశారు. పౌర హక్కులను మరింతగా అణిచివేసే కొత్త నేర చట్టాలు ఎవరి ప్రయోజనాల కోసం అనే అంశంపై బుధవారం హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మహిళా ట్రాన్స్జెండర్ల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూలై 1వ తేదీ నుంచి ఐపీసీ 1860 స్థానంలో భారతీయ న్యాయ సంహిత చట్టం, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973 స్థానంలో భారతీయ సురక్ష సంహిత చట్టం, ఇండియన్ ఎవిడెన్స్ 1872 స్థానంలో భారతీయ సాక్ష్య అధినియం లాంటి ప్రమాదకర చట్టాలు అమల్లోకి రాబోతున్నాయని వివరించారు. భారతీయ సాక్ష్య అధినియమం ప్రకారం సెర్చ్ వారెంట్ లేకుండానే ఇళ్లల్లో సోదాలు నిర్వహించే హక్కును పోలీసులకు కల్పించారని తెలిపారు. దీంతో పాలకులను ప్రశ్నించే వారి ఇండ్లపై రాజకీయ కక్షలో భాగంగా తరచూ దాడులు జరిగే ప్రమాదం ఉందని ఆందోళన వెలిబుచ్చారు. కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసులను న్యాయవాదులు వాదించే సమయంలో, న్యాయమూర్తులు తీర్పులను వెల్లడించే సమయంలోనూ పాత చట్టాలను కొత్త చట్టాలను ముందు పెట్టుకొని చూడాల్సిన పరిస్థితి ఉందని, దీంతో గందరగోళం నెలకొనే అవకాశం ఉందని వివరించారు. పాత కేసులను పూర్వ చట్టాల పరిధిలోనే పరీక్షించాల్సి ఉంటుందని గుర్తు చేశారు. కొత్త నేర చట్టాలపై ప్రజల్లో విస్తృత ప్రజాభిప్రాయ సేకరణ జరగాలని, న్యాయ వ్యవస్థల్లో భాగంగా ఉన్న అన్ని వ్యవస్థల అభిప్రాయాలను సేకరించాలని డిమాండ్ చేశారు. మూడు కొత్త చట్టాలపై పార్లమెంట్లో చర్చించాలని, పునః సమీక్షించాలని కోరారు.